ఈరోజు మరొక కొత్త జాబ్ నోటిఫికేషన్ అండి. ఏపీపీఎస్సికి సంబంధించి ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఆంధ్రప్రదేశ్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరుసగా జాబ్స్ అయితే రిలీజ్ చేస్తుంది. అందులో ఇప్పుడు ఏపీపీఎస్సికి సంబంధించి కొత్త జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఏపీపీఎస్సి నుంచి అటవీ శాఖకి సంబంధించి ఫారెస్ట్ ఆఫీసర్స్కి సంబంధించి ఒక జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. డీటెయిల్స్లోకి వెళ్తే నిరుద్యోగులకి Andhra Pradesh Public Service Commission good news అయితే చెప్పిందండి. అటవీ శాఖకు సంబంధించి ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఎప్పుడు రిలీజ్ చేసింది అంటే జూలై పద్నాలుగు సోమవారం పూట రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాని డీటెయిల్స్ ఎంతవరకు ఉద్యోగాలు ఉన్నాయి ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం చూద్దాము. నోటిఫికేషన్కి సంబంధించి పద్నాలుగో తేదీన అయితే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే పదహారవ తేదీ అంటే రేపటి నుంచి అయితే నోటిఫికేషన్కి సంబంధించిన అప్లికేషన్స్ అయితే దరఖాస్తు చేసినటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది ఎప్పటిదాకా ఉంది అంటే ఆగస్ట్ ఐదో తేదీ వరకు అయితే ఉంది. జూలై పదహారు నుంచి ఆగస్ట్ ఐదో తేదీ వరకు అప్లికేషన్స్ అయితే అప్లై చేసినటువంటి అవకాశం ఉంది. ఈ శాఖకు సంబంధించి ఆరు వందల తొంభై ఒకటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు అయితే అసలు అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్కి సంబంధించిన పోస్టులు రిలీజ్ చేస్తున్నారు. అంటే అటవీ శాఖలో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. మొత్తం అయితే ఆరు వందల తొంభై ఒక పోస్టులు, ఆరు వందల తొంభై ఒకటి ఖాళీలను అయితే భర్తీ చేయడం జరుగుతుంది ఈ నోటిఫికేషన్ ద్వారా. సో అర్హులైనటువంటి అభ్యర్థులు ఈ పోస్టుల కోసం జూలై పదహారు నుంచి దరఖాస్తు చేసినటువంటి అవకాశం కల్పించారు. ఆగస్టు ఐదవ తేదీ వరకు అయితే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు H T T P P S C dot A P dot G O V dot అనేటువంటి వెబ్సైట్ ద్వారా అయితే చూడొచ్చు. మరొకసారి చెప్తున్నాను, H T T P slash P S C dot A P dot G O V dot ఇన్లో అయితే చూడొచ్చు. జాబ్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే అభ్యర్థులు తప్పనిసరిగా ఇంటర్మీడియట్ పరీక్ష లేదా దానికి సమానమైనటువంటి స్వస్థమైన పరీక్షకి ఏదైనా గుర్తింపు పొందినటువంటి బోర్డు ద్వారా అయితే ఉత్తీర్ణత సాధించి అయితే ఉండాలి. సంబంధించి ఏజ్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే, ఏజ్ లిమిట్ చూసినట్లయితే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి కనీస వయసు పదహారు సంవత్సరములు, అలాగే గరిష్ట వయసు ముప్పై సంవత్సరములు ఉండాలి. అలాగే దీనికి సంబంధించిన మినహాయింపు ఏంటి అంటే ఏజ్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఐదు సంవత్సరాలు, సిఎఫ్ ఖాళీలకి దరఖాస్తు చేసేటువంటి వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకి పది సంవత్సరాలు అయితే మినహాయింపు అయితే ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలి? ఏపీపీఎస్సీ అధికారిక వెబ్సైట్ అయినటువంటి వెళ్ళాలి. అధికారిక వెబ్సైట్ ఏంటి అంటే H T T P slash P S C dot A P A P dot G O V dot in అని అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అంటే ఓటీపీఆర్ని పూర్తి చేయాలి. ఆ తర్వాత ఆన్లైన్లో దరఖాస్తు ఫారం నింపాలి. అప్లికేషన్ ఫీజు చెల్లించి సమర్పించాలి.
చూసినట్లయితే అప్లికేషన్ ప్రారంభ ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు. పరీక్ష ఫీజు వచ్చేసరికి ఎనభై రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, మాజీ సైనికులు, తర్వాత వైట్ కార్డ్ హోల్డర్స్, నిరుద్యోగ యువత పరీక్ష ఫీజుకి మినహాయింపు అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే స్క్రీనింగ్ టెస్ట్, అప్లికేషన్స్ ఎక్కువైతే ఓ ఓఎంఆర్ ఆధారంగా కానీ, అలాగే ప్రధాన పరీక్ష ఎలాగంటే ఫిజికల్ సంబంధించి ఫిజికల్ టెస్ట్, నడక మరియు వైద్య పరీక్షకు సంబంధించింది అనమాట ఫిజికల్ టెస్ట్ అంటే. నెక్స్ట్ కంప్యూటర్ ప్రావీణ్యత పరీక్ష అనేది అయితే ఉంటుంది. మొత్తం పోస్టుల్లో ఎనభై శాతం లోకల్ అభ్యర్థులకి ప్రాధాన్యం అయితే ఉంటుంది. ఇది మనం గమనించాలండి. ఎనభై శాతం లోకల్ అభ్యర్థులకి అయితే ప్రాధాన్యం ఉంటుంది. అలాగే షెడ్యూల్ ఏరియాల్లో పోస్టులకి హండ్రెడ్ పర్సెంట్ స్థానిక ఎస్టీ అభ్యర్థులకి అయితే ప్రాధాన్యం ఉంటుంది. నెక్స్ట్ దీనికి సంబంధించి చదవాల్సిన సబ్జెక్ట్స్ ఏంటి అంటే తెలుగు అండ్ జనరల్ స్టడీస్ పైన ఫోకస్ ఎక్కువ పెట్టాలి. అలాగే ముఖ్యంగా ఏపీ ఆధారిత కరెంట్ అఫైర్స్, చరిత్ర, అలాగే ఏపీ ఆధారంగా కరెంట్ అఫైర్స్, అలాగే చరిత్ర, భౌగోళిక పాలన ఇవన్నీ అయితే ఫోకస్ చేయాలి. నెక్స్ట్ బైపాస్లో అడగబోయేటువంటి సైన్స్కి సంబంధించి సైన్స్ అండ్ ఎగ్జామ్ ఎన్విరాన్మెంట్ టాపిక్స్కి పర్యావరణ పరిరక్షణ, వృక్షజాలము, అడవులు పరిరక్షణ నియమాలు, రక్షణ నియమాలు అనేటువంటి అంశాల మీద అయితే దృష్టి పెట్టడం ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ చదవాలి. పెట్టుకోండి. రేపటి నుంచి అయితే నోటిఫికేషన్ అయితే అప్లై చేస్తున్నారు జూలై పదహారో తేదీ నుంచి. అలాగే ఎప్పటిదాకా అంటే ఆగస్ట్ ఐదో తేదీ వరకు. సో ఏపీపీఎస్ ఏపీపీఎస్సికి సంబంధించిన ఈ జాబ్ నోటిఫికేషన్ అనేది సో అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఉంది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.